నా పేర తమ్మిన్ రఘుబాబు, విజయవాడ వెస్ట్.
ఎక్కడన్నా మీది? విజయవాడ. ఓకే అన్న, మరి చూస్తున్నారు కదా టికెట్ల పంపిణీ విషయంలో పవన్ కళ్యాణ్ బానిస రాజకీయాలు చేస్తున్నాడు ఈ రోజున చంద్రబాబు నాయుడు దగ్గర అని చెప్పి, ఆయన పావలా వంతు కూడా సీట్లు సంపాదించుకోలేదని చెప్పి మంత్రి రోజా గారు చేస్తున్న విమర్శలు ఎలా అనిపిస్తున్నారు? 24 సీట్లే ఇచ్చారని చెప్పేసి ఈరోజు అసంతృప్తిగా ఉన్నారు, ఎవరు మద్దతు ఇవ్వట్లేదని చెప్పి వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు కదా, ఏం చెప్తారు?
ఆయన ఒకటే కోరుకుంటున్నారు, ఈ జగన్ బానిసత్వం విముక్తి కావాలి, ఈ ప్రజలందరికీ మంచి జరగాలి అంటే అందుముఖంగా ఒక అడుగు వెనకేసి రాష్ట్ర ప్రజల గురించి ఆయన కోరుకుంటున్నారు. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయంతోనే మా ప్రయాణం.
అదే అంటే ఈ 5 ఏళ్ల పాలన ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఈ 5 ఏళ్ల పాలన ఆయన చెప్తున్నాడు ఏమని, ఆ పథకాలు ఇచ్చాను, ఈ పథకాలు ఇచ్చాను, ఇచ్చిందేమో గోరంత, ప్రచారమేమో కొండంత. అదే బటన్ నొక్కి ప్రజలకి డబ్బులు ఇస్తున్నాను, పథకాలు ఇస్తున్నానని ఆశ పెడతాను. అదే బటన్ నొక్కి మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డిని గజ్జి దింపుతామని కూడా తెలియజేస్తున్నాం.
అంటే నేనే గెలుస్తాను అని చెప్పి సిద్ధం సభలు పెడుతూ ఉన్నారు కదా, ఈరోజు 175 నాకే వస్తాయని చెప్పి మాట్లాడుతున్నారు.
అసలు రాజ్యాంగం పరంగా మీద 170 వస్తే కన్సల్ట్ చేస్తుందా రాజ్యాంగం? 175 రావడానికి అన్ని ఈయన ప్రాలోపన పడుతున్నారు. ఈరోజు ఈ చూడండి, ఈ తాడేపల్లి గూడు అని సభ నుంచి ఒక సంకేతం వెళ్తుంది. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారికి ఇదే సంకేతం. ఆ తాడేపల్లి ప్యాలెస్ ఈరోజు కదిలి వాళ్ళ చెవులు చిల్లులు పడతాయి.
అన్న, అంటే ఇప్పటి వరకు టికెట్ల పంపిణీ విషయంలో విజయవాడ వెస్ట్ ఎలా ఉండబోతుంది అంటారు? అంటే ఇప్పటికీ ఎంతోమంది ఆశావాహులు ఉన్నారు కదా, ఎవరికి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, ఏం చెప్తారు?
ఈరోజు తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రానున్న రోజుల్లో గత పార్టీ ఒక సామాన్య కార్యకర్తగా పోతురు మహేష్ గారు జెండా పట్టుకొని తిరుగుతుంటే ఆయన పని ఆయన చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారు పిలిచి ఈరోజు అనేకమైన పదవులు రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, విజయవాడ నగరం అభివృద్ధిలో కానీ, అలాగే అమరావతి విషయంలో కూడా అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి ఇదే అయింది. chandrababu pawan kalyan గారు కూడా రానున్న రోజుల్లో అన్ని జిల్లాలు, కృష్ణా జిల్లాలో అన్ని సీట్లు కూడా ఖరారైంది. ఇది ఒకటే ఆపింది విజయవాడ వెస్ట్, అది కూడా పోతురు మహేష్ జనసేనకి కేటాయిస్తారని కూడా మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాం.
నా పేరు దుర్గా మల్లేశ్వరరావు అండి.
ఎక్కడన్నా మీరు?
మా తాడేపల్లి నియోజకవర్గం అండి.
అన్న, మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా, ఈరోజు నేను మంచి చేశాను, 99% హామీలు నెరవేర్చానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
అది గ్లోబల్ ప్రచారం అండి, కింద స్థాయిలో ఏమీ లేదండి. ఒక దిగువ స్థాయిలో కొంతమందికి ఏదో తాయిలాల కింద ఏదో బటన్ నొక్కి అకౌంట్లో డబ్బులు వేసామని చెప్పుకుంటామే కానండి, వీళ్ళు జనానికి వేసేది 10% అండి, వాళ్ళు నొక్కేసి 19% అండి.
అదే అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా జగన్ వచ్చాకే మంచి జరిగింది, ప్రతి గ్రామం అభివృద్ధి చేశారు.
లేదండి లేదండి, జగన్ వచ్చాకండి ఒక 30 సంవత్సరాలు మన రాష్ట్రం వెనక్కిపోయిందండి.
మళ్ళీ మన రాష్ట్రం గాడిలో పడాలంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త కూటమి ఏర్పడి, కొత్త ప్రభుత్వం ఏర్పడి మంచి మన మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ప్రపంచ దేశాలు గుర్తించే స్థాయికి ఎదగాలంటే మళ్ళీ మనకి ఈ ప్రభుత్వం రావాలండి, కొత్త ప్రభుత్వం రావాలి. జగన్ మళ్ళీ వస్తే ఇంకా మన ఒంటి మీద బట్టలు కూడా ఉండవండి.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాకే యువతకు ఉద్యోగ కల్పన అనేది జరిగింది.
అస్సలు లేదండి, అస్సలు ఉద్యోగ కల్పన అన్నది లేదండి. ఎలా బోళ్ళ మంది బీటెక్లో ఎంటెక్లో చేసండి 5,000కి వాలంటీర్ జాబ్ చేస్తున్నారండి. ఆయన ఇచ్చింది ఎదుగుదల లేని ఉద్యోగం అండి, వాలంటీర్ అని. 5,000 అండి, 5,000తో వాలంటీర్ బతుకుతాడండి. బీటెక్లో ఎంటెక్లు చేసి 5,000కి వాలంటీర్ జాబ్ చేస్తున్నాడండి. పక్క రాష్ట్రాలు వెళ్ళి జాబులు చేసుకుంటున్నారండి. ఇదివరకు మనకి హైదరాబాద్ ఉంటే మనం అంతా ఇలా హైదరాబాద్లో జాబులు చేసుకునే వాళ్ళం. ఇవాళ మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి లేదండి. అందరూ పక్క రాష్ట్రాలకు వెళ్ళి జాబులు చేస్తున్నారు.
అంటే ఈరోజు పేదవాడికి పెత్తందారికి యుద్ధం జరుగుతుందని చెప్పి కూడా చాలా
వాళ్ళ పెత్తందారులు వాళ్ళండి, పేదవాళ్ళు మనమండి. వాళ్ళు ఏంటంటే డబ్బులంతా వెనకేసుకుని చూపిస్తున్నారండి క్రియేషన్ అంతే. ఒక మద్యం ఉందండి, మద్యం డబ్బు ఎక్కడికి వెళ్తుందండి? ఇసుక అమ్ముతున్నారండి, ఎక్కడికి వెళ్తుంది? మద్యం డబ్బు ఉందండి. ఎలా అన్నిటికీ డిజిటల్ గూగుల్ పే, ఫోన్పే ఉంది. మద్యానికి ఎందుకు లేదు?
అదే.
మద్యానికి వెళ్ళాలి కదండి. మద్యానికి లెక్కలు ఉన్నాయండి, బ్రాండ్లు ఉన్నాయండి.
అదే. అంటే ఏమన్నా అభివృద్ధి చేశారా మీ తాడేపల్లిగూడెం ప్రాంతం?
మా తాళేగూడెం కూడా అభివృద్ధి అంటే ఏమీ లేదండి. ఈ నవరత్నాలు బట్టన్ నొక్కేమని తప్పితే మేము చెప్పాలంటే ఇంకా రఘురామకృష్ణరాజు గారు ఎంపీ గారి నిధుల ద్వారా కొన్ని గ్రామాల్లో బొలిశెట్టి శ్రీనివాస్ గారి ద్వారా అభివృద్ధి చేసామండి. ఆయన ఒక 5 కోట్లు ఫండ్ తెచ్చి విలేజ్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు కట్టించారు. గవర్నమెంట్ అభివృద్ధి అంటే ఏమీ లేదండి.
అంటే ఈరోజు రఘురామకృష్ణరాజు గారిని గురించి తీసుకుందాం. ఆయన కూడా చాలా విమర్శలు చేశారు ఆయన మీద. ఆయన మా పార్టీకి వ్యతిరేకంగా నడుచుకుంటున్నాడు అని చెప్పేసి, అవినీతి చేస్తున్నాడు.
ఆయన వాళ్ళు చేసిన అవినీతిని ఎక్స్పోజ్ చేశారండి, దానివల్ల వ్యతిరేకం అండి.
అదే.
సీఎం గారు ఉన్నారండి, ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వడం.
అదే.
వీళ్ళంతా 60 మంది సలహాదారులు ఉన్నారు చూసారా, వాళ్ళే పెత్తనం చేస్తారండి. సీఎం గారిని కలిస్తే ఎవరు ఉండదండి. ఆయన కలవనివ్వకపోవడం వల్ల రఘురామకృష్ణ గారు బయటకు వచ్చారు. సీఎం గారు కలిసి మ్యూచువల్స్గా ఉంటే ఆయన బయటకు రావాల్సిన పని లేదండి. ఆయన వైసీపీలో ఉండి పదవి మామూలుగా సేవ చేద్దాండి ప్రజలకి.
అన్న ఎలా ఉంది ఈరోజు టికెట్ల పంపిణీ విషయంలో పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్దిష్టమైన ప్రణాళికలతో వెళ్తున్నారండి. గతంలో 137 సీట్లు ఇచ్చారండి ఆయన. ఏమైందండి? సీట్లు రాలేదు. ఇప్పుడు ఆయన ఒక మంచి ప్రణాళికతో వెళ్తున్నారు. ఇదైతే నా అభిప్రాయం ప్రకారం ఆయన మంచి వ్యూహంతో వెళ్తున్నారండి. ఇప్పుడు 24 సీట్లతో మంచి పునాది వేసుకుంటారండి ఇప్పుడు నెక్స్ట్ రాబోయే తరాలకే పార్టీ పటిష్టం చేసుకుంటారు.
అమ్ముడు పోయాడు పవన్ కళ్యాణ్ అని చెప్పి బానిసత్వ
అమ్ముడిపోతే ఆయన ఆస్తులు ఎందుకు అమ్ముకుంటాడు చెప్పండి? నిన్నగా వారం రోజుల క్రితం ఆయన ఆస్తులు అమ్ముకున్నాడండి. అమ్ముడిపోతే అమ్ముడిపోయిన డబ్బు ఎలాగో బ్యాగులతోటో లేకపోతే ఏ అకౌంట్ ట్రాన్స్ఫర్ ఉంటుంది కదండి, పట్టుకుని యాక్షన్ తీసుకోవాలి కదండి. ప్రభుత్వాల చేతిలో ఉందండి. పవన్ కళ్యాణ్ గారు నిజంగా అమ్ముడిపోతే ఈ ప్యాకేజీ అంటే ఈ ప్యాకేజీ ఎక్కడ ఇచ్చారో ఏంటో వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటాయి కదా. మనకి సిబిఐ, సిఐడి వ్యవస్థలు ఇవన్నీ ఉన్నాయి కదండి. వీళ్ళంతా ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారండి. ఆయన మీద వెళ్ళి యాక్షన్ ఎంక్వైరీ చేసి జైల్లో పెట్టచ్చు కదండి.
అదే.
పవన్ కళ్యాణ్ అంటే ఒక నిజాయితీ అయిన వ్యక్తి అండి. చెప్పాలంటే మనిషి రూపంలో ఉన్న భగవంతుడు.
అంటే ఈరోజు ఆయన వంతు కూడా సీట్లు తీసుకోలేకపోయాడు.
ఆయన ఇప్పుడు అదేనండి, ఇప్పుడు ఆయన దగ్గర ఉన్న వాళ్ళందరూ సామాన్య తరగతి వాళ్ళు అండి. వాళ్ళని నలిగిపోకూడదు, ఆర్థికంగా చితికిపోకూడదు అన్న ఉద్దేశంతో ఆయన సొంత డబ్బులతో రాజకీయం చేస్తున్నాడు.
అంటే ఈరోజు ఆయన సీటు కూడా ప్రకటించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు.
లేదండి, అది ప్రకటించుకోవడం అన్నది ఏమి కాదండి. లోకల్గా మా పార్టీలో ఉంటారు కదండి, వాళ్ళు మీరు ఇక్కడ చేస్తే బాగుంటుంది, ఇక్కడ చేస్తే బాగుంటుందని ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోటి వెళ్తున్నారండి.
అదే అంటే ఎలా ఉంటుంది అంటారు ఇలా ఎలక్షన్స్ అనేవి?
నెక్స్ట్ రావాల్సింది కొత్త ప్రభుత్వం అండి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో గవర్నమెంట్ ఏర్పడద్దండి. మంచి సుపరిపాలన ఆంధ్ర ప్రజలకు అందిస్తారండి.
అంటే ఈయన సిద్ధం సభలు పెట్టి 175 నేనే గెలుస్తానని చెప్పి ఎంతమంది వచ్చినా ఏం పీకలేరు నన్ను అంటున్నాడు.
అవన్నీ ఏమండి, 175 175 అంటే అంతపాటు పవన్ కళ్యాణ్ గురించి విమర్శించడం ఎందుకండి? వాళ్ళకి 175 170 వచ్చి ఇంట్లో కూర్చొని వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు కదా. మా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం పనే ఉంది చెప్పండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇలా హీరోలు అండి, దానికోసం ఆయన విమర్శిస్తున్నారు.